హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఒక భలే సరదా కథ చెప్పుకుందాం, వింటారా?
ఆహా, ఇది చాలా చాలా ఏళ్ల కిందట జరిగిన కథ అన్నమాట. విజయనగరం అని ఒక పెద్ద రాజ్యముండేది.
అవును, దానికి రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు. చాలా గొప్పరాజు. ఆయన దగ్గర అంటే ఆస్థానంలో బోనడంత మంది మంత్రులు, తెలివైన పండితులు ఉండేవారట.
సరే, ఒకరోజు ఆ రాజుగారికి ఒక ఆలోచనొచ్చిందట.
ఏం ఆలోచన?
నా సభలో ఇంతమందున్నారు కదా, వీరిలో ఎవరు నిజంగా తెలివైన వాళ్ళు, ఎవరు మాట తప్పకుండా ఉంటారు అని తెలుసుకోవాలనుకున్నారు.
ఓ, అది చాలా ముఖ్యం కదా. రాజ్యంలో అంతా బాగుండాలంటే నిజాయితీ కావాలి, తెలివి కావాలి.
నిజమే. అయితే రాజుగారు అలా అనుకుంటుండగానే దుర్మతి అనే ఒక మంత్రి, పేరులోనే ఉంది కదా, కొంచెం గర్వంగా ఉండేవాడట.
ఆ, ఆయనేం చేశాడు?
ఆయన వెంటనే ముందుకొచ్చి, మహారాజా, నేనొక పెద్ద పరీక్ష పెడతాను, అందరి సంగతి తేలుస్తాను అని గట్టిగా చెప్పాడు.
అబ్బో, చాలా గర్వంగా చెప్పాడన్మాట.
అవును. కాని అదే సభలో ఇంకొకాయనున్నారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది, తెనాలి రామకృష్ణుడు.
ఆ, తెనాలి రామకృష్ణుడు భలే తెలివైనవారు కదా.
తెలివైనవారే కాదు, చాలా వినయంగా కూడా ఉంటారు. ఆయన మెల్లగా అన్నారు, మహారాజా, అంత పెద్ద పరీక్షలక్కర్లేదు. నా దగ్గర ఒక చిన్న తేలికైన ఉపాయముంది అని.
ఓహో, రాజుగారికి ఆశ్చర్యం వేసుంటుంది కదా.
అవును, ఆశ్చర్యపోయి, సరే, నీ పద్ధతి ఏంటో రేపు చూపించు అని చెప్పారన్నమాట.
మరి ఆ మరుసటి రోజు ఏం జరిగింది?
తెల్లవారింది. తెనాలి రామకృష్ణుడు ఏం చేశారంటే, రాజసభకు వెళ్లే దారి ఉంది కదా, ఆ దారి పక్కన ఒక పెద్ద మట్టి కుండ పెట్టారు.
మట్టికుండ? అందులో ఏముంది?
అదే మరి మజా. దాని నిండా మామూలు మట్టిపోశారు. పైన కొన్ని ఎండుటాకులు కప్పారు. అంతే.
ఆ.
ఇంకా అక్కడికి వచ్చిపోయే వాళ్లందరితో, ఈ కుండలో ఏదో విలువైనదుంది, కాని ఏంటో చెప్పను అని చెప్పారు.
చూట్టానికి మామూలు కుండా కాని లోపల విలువైనది అంటున్నారా? భలే గమ్మత్తుగా ఉండే.
కదా. ఇక సభకు వెళ్లేవాళ్లు ఆ కుండను చూసి ఆగిపోయారు. ఒక్కొక్కరు ఒక్కోలా అనుకున్నారు.
ఎలా ఎలా?
కొందరేమో ఏముందో ఏమో లోపల అని అనుమానంగా అటూ ఇటూ చూశారు. కొందరు దొంగచాటుగా దాన్ని కదిపి చూద్దామని చూశారు.
అయ్యో.
మరికొందరు
ఇంకొందరేమో మనకెందుకులే బాబూ అన్నసలు పట్టించుకోకుండా చూడనట్టే వెళ్ళిపోయారు.
మరి
ఆ గర్వంగా మాట్లాడిన దుర్మతి మంత్రి ఆయనేం చేశాడో?
ఆ, ఆయన వచ్చాడు. కుండవైపు కన్నెత్తి కూడా చూడలేదు. నేనెంత గొప్పవాణ్ణి, ఇలాంటివి పట్టించుకోనన్నట్టుగా ముఖం పెట్టి వెళ్ళిపోయాడు.
కాని ఏదో తేడాగా ఉండింటుంది కదా ఆయన ప్రవర్తనలో.
అక్కడే ఉంది అసలు విషయం. తెనాలి ఇదంతా దూరం నుంచి గమనిస్తూనే ఉన్నారు. ఎవరు ఎలా ప్రవర్తిస్తున్నారో చూస్తున్నారన్నమాట.
సరే, తర్వాత సాయంత్రం అయిందా?
అవును, సాయంత్రం రాజుగారు సభ ముగించుకుని వస్తున్నారు. తెనాలి రామకృష్ణుడు ఆయన్ని ఆ కుండ దగ్గరికి తీసుకెళ్లారు.
హా.
మహారాజా, దయచేసి కొంచెం మట్టిని పక్కకు తీసి చూడండి అని అడిగారు.
రాజుగారు తీశారా?
ఏముంది లోపల? చెప్పు చెప్పు.
రాజుగారు అలాగే అని కుండలో చెయ్యి పెట్టి కొంచెం మట్టి తీశారు. అంతే.
అరే, ఏమైంది?
పైపైనే, మట్టిలో లోతుగా కూడా కాదు, పైనే ఒక చిన్న బంగారు నాణెం మెరుస్తూ కనిపించింది.
ఓ, ఒక్కటే నాణెమా? అది పైపైన. రాజుగారు ఆశ్చర్యపోయి ఉంటారే.
చాలా ఆశ్చర్యపోయారు. అప్పుడు తెనాలి నవ్వుతూ వివరించారు.
ఏం చెప్పాడు?
మహారాజా, చూశారా? ఎవరైతే నిజాయితీగా మంచి బుద్ధితో ఉన్నారో వాళ్ళు ఈ కుండలో ఏమున్నా మాకెందుకులే అనుకున్నారు. దీన్ని గౌరవించారు, కదపలేదు.
అంటే వాళ్లకాశ లేదన్నమాట.
అవును. కాని కొందరు అత్యాశపరులున్నారు కదా, వాళ్ళు లోపద ఏముందో తెలుసుకోవాలని కుండను కదిపారు. తవ్వి చూడాలని ప్రయత్నించారు.
మరి దుర్మతిలాంటివాళ్లు? వాళ్ళు కదపలేదు కదా.
అదే తెనాలి చెప్పారు. దుర్మతిలాంటి వాళ్ళు తెలివిగా నటిస్తారు. తమకేమీ ఆశ లేనట్టు కుండను చూడకుండా వెళ్లారు. కాని అది నిజం కాదు, అదొక నటన. వాళ్ల ప్రవర్తన సహజంగా లేదు అని వివరించారు.
భలే కనిపెట్టేశాడు కదా. చిన్న మట్టికుండతో ఒక్క నాణెంతో అందరి మనసుల్లో ఏముందో చెప్పేశాడు.
అవును. రాజుగారు తెనాలి తెలివికి ఎంత సంతోషించారో! ఇంత చిన్న ఉపాయంతో ఇంత పెద్ద విషయం కనిపెట్టినందుకు తెనాలిని బాగా మెచ్చుకున్నారు. బహుమతులు కూడా ఇచ్చారట.
మరి ఆ దుర్మతి మంత్రి?
ఇంకేముంది, తన గర్వం, నటన బయటపడిపోయిందని సిగ్గుతో తలదించుకున్నాడు.
చూశారా పిల్లలు, ఈ కథ భలే ఉంది కదా.
నిజమే, పెద్ద పెద్ద ఆడంబరాల్లో కాదు, సింపుల్గా ఉండటంలో, మంచిగా ప్రవర్తించటంలోనే అసలైన తెలివి, నిజాయితీ ఉంటాయని ఈ కథ చెబుతోంది.
అవును కదా. మరి మీరు కూడా ఒక్కసారి ఆలోచించండి. మన చుట్టూ జరిగే చిన్న చిన్న సంఘటనలు కూడా ఒక్కోసారి మనుషుల గురించి ఎన్నో విషయాలు చెబుతాయి కదా. గమనిస్తూ ఉండండి మరి.